ఈ నూతన సంవత్సరంలో ఒక తలంపు మీ ముందు నేను ఉంచుతూ ఉన్నాను. ఒక ప్రశ్నను మీ ముందు నేను ఉంచుతూ ఉన్నాను. ఏదైనా అంశంలో, విషయంలో ఒక నూతన ప్రారంభం కావాలని కోరుకుంటున్నావా? ఇది నా ప్రశ్న. ఏదైనా విషయంలో, ఏదైనా అంశంలో, శరీరానికి సంబంధించింది, మనస్సుకు సంబంధించింది, ఆత్మకు సంబంధించింది కావచ్చు, వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, కుటుంబానికి సంబంధించింది కావచ్చు, భవిష్యత్తుకు సంబంధించింది కావచ్చు. ఏదైనా విషయంలో ఒక నూతన ప్రారంభం కావాలని కోరుకుంటున్నావా? కొన్ని ఉదాహరణలు నేను చెప్పాలి అంటే, ఒక యవన బిడ్డ ఉన్నాడు. అతనికి ఒక 30 సంవత్సరాలు. ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఏం ఉద్యోగం చేస్తున్నాడు అతను? సేల్స్ విభాగంలో పనిచేస్తూ ఉన్నాడు. అమ్మకాల విభాగంలో పనిచేస్తూ ఉన్నాడు. కనుక పై అధికారులు కొన్ని లక్ష్యాలను ఉంచుతారు, టార్గెట్స్ను ఉంచుతారు. ఒక ఒత్తిడి కింద ఉన్నాడు. అతనికి ఒక 30 సంవత్సరాలు ఉండొచ్చు. చాలా కాలం నుంచి, అనగా కొన్ని నెలల నుంచి అతడు ఏమి ఆశిస్తున్నాడు అంటే, ఈ సేల్స్ ఉద్యోగం నుంచి బయటపడాలి, ఈ అమ్మకాల విభాగంలో నుంచి నేను బయటపడాలి, ఆ క్రొత్త విభాగంలో ఉద్యోగం సంపాదించుకోవాలి. కనుక అతడు తన ఉద్యోగ విషయంలో ఒక నూతన ప్రారంభం కావాలని కోరుకుంటున్నాడు. తన ఉద్యోగ విషయంలో ఒక నూతన ప్రారంభం కావాలని కోరుకుంటున్నాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, కోపం ఎక్కువ, కంట్రోల్ చేసుకోవడానికి చాలా కష్టపడుతున్నాడు. నేను ఖచ్చితంగా కోపాన్ని విడిచిపెట్టాలి, అణగదొక్కాలి నా ఆవేశాన్ని, కోపం మానాలి. మంచి తీర్మానమే అది. తన ప్రయత్నాలు తను చేస్తున్నాడు, కానీ సక్సెస్ కావట్లే, దానిలో విజయాన్ని పొందలేకపోతూ ఉన్నాడు. కనుక అతనికేమో ఈ విషయంలో కోపము, అది మంచి లక్షణం కాదు, దుర్గుణమే, చెడ్డ లక్షణమే. దానిలో నూతన ప్రారంభం కావాలని కోరుకుంటున్నాడు. ఇంకొక స్త్రీ తన హృదయంలో ఎప్పుడు కూడా అసూయలు ఎక్కువగా, దానికి సంబంధించిన తలంపులు చెలరేగుతూ ఉంటాయి అసూయకు సంబంధించి. కానీ దాన్ని అణగదొక్కుదామని ప్రయత్నం చేస్తుంది, సాధ్యం కావట్లే. ఒక నూతన ప్రారంభం ఈ విషయంలో కావాలని కోరుకుంటాం. ఇంకొక స్త్రీ తన కుటుంబ విషయంలో ఎప్పుడు గొడవలు, ఘర్షణలు, కొట్లాటలు, అరుచుకోవడాలు, ప్రశాంతత ఉండట్లే ఇంట్లో. ఈ వాతావరణం పోవాలా, ఒక నూతన ప్రారంభం మా కుటుంబ జీవితంలో, మా కుటుంబంలో ఉండాలి అని కోరుకుంటూ ఉంది. ఒక నూతన ప్రారంభం. నీ జీవితంలో ఏదైనా అంశంలో, ఏదైనా విషయంలో ఒక నూతన ప్రారంభం కావాలని కోరుకుంటున్నావా? అది ఎలా సాధ్యమవుతుంది? సర్వసాధారణంగా ఏం జరుగుతుంది అంటే, ఈ క్యాలెండర్లో సంవత్సరాలు మారేటప్పుడు, కొత్త సంవత్సరం వచ్చినప్పుడు, లేదా ఒక కొత్త నెల ప్రారంభమయ్యేటప్పుడు, లేదా పుట్టినరోజు వచ్చినప్పుడు కొంతమంది ఇలాంటి తీర్మానాలు చేసుకుంటూ ఉంటారు. ఒక నూతన ప్రారంభం కొరకైనటువంటి తీర్మానాలు చేస్తూ ఉంటారు. నేను ఎప్పటి నుంచి ఇలా ఉండాలి, కోపం మానాలి, అసూయ ద్వేషాలు మానాలి, నా బుద్ధి మార్చుకోవాలి, ఈ చెడ్డ లక్షణాలు వదులుకోవాలి. ఇట్లా నూతన సంవత్సరం వచ్చినా లేదా ఒక కొత్త నెల ప్రారంభమైన, వారి పుట్టినరోజులు వచ్చినప్పుడు కొన్ని కొత్త కొత్త తీర్మానాలు చేసుకుంటారు. నూతన ప్రారంభం కొరకైన తీర్మానాలు. ఆ తర్వాత దాని కొరకు కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఆ నూతన ప్రారంభం కొరకైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నేను రెండు మాటలు చెప్పిన ఇప్పుడు. ఒకటి తీర్మానం, రెండు ప్రయత్నాలు. సో తీర్మానాలు చేసుకుంటారు, వారి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు, కానీ విఫలమవుతూ ఉంటారు, విఫలమవుతూ ఉంటారు. మనం సక్సెస్ కావాలి అంటే ఏమైతే మనం తీర్మానాలు చేసుకుంటున్నామో, ఏ విషయాల్లో నూతన ప్రారంభం కొరకైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నామో దాంట్లో విజయం పొందుకోవాలంటే మూడవ స్టెప్ మూడో మెట్టు అవసరం. ప్రభువైన యేసు యొక్క శక్తిని ఆశ్రయించాలి. ప్రభువైన యేసు ఇచ్చే సహాయాన్ని పొందుకోవాలి. కనుక మొదటి మెట్టు నీ తీర్మానం అయితే, రెండో మెట్టు నీ పరంగా నువ్వు చేసే ప్రయత్నాలు. మనం కూడా కొన్ని ప్రయత్నాలు చేయాలి. అది రెండో మెట్టు అయితే, మన తీర్మానాల్లో, మన ప్రయత్నాల్లో మనం విజయం సాధించి మనం అనుకున్న విషయాలలో, అంశాలలో ఒక నూతన ప్రారంభం పొందుకోవాలి అని అనుకుంటే మూడో మెట్టు ఎక్కాలి. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచి ప్రభువైన యేసు యొక్క శక్తిని, ఆయన సహాయాన్ని పొందుకోవాలి. ఆయన ఎప్పుడు రెడీగా ఉంటాడు. ఒక నూతనత్వం ఇవ్వటానికి ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. కనుక నూతనత్వం, నూతన ప్రారంభం అనేది ప్రభునందు విశ్వాసం ఉంచటంలో, ఆయన ఆ శక్తిని ఆశ్రయించటంలోనే ప్రారంభమవుతుంది. కొలస్సీయులకు రాస్తూ మీ బైబిల్ తెరవండి. 3వ అధ్యాయంలో 5 నుంచి 14 వచనాలు. ఈ కొలస్సీయుల్లో చాలామంది ప్రభునందు విశ్వాసం ఉంచారు. అంతకు ముందు వారి జీవితాల్లో భూ సంబంధమైన స్వభావం కనబడుతూ వచ్చింది, శరీర క్రియలు కనబడుతూ వచ్చాయి, పాపపు స్వభావం కనబడుతూ వచ్చింది. ఎప్పుడైతే ప్రభునందు విశ్వాసం ఉంచారో, ఈ ఆధ్యాత్మిక సత్యం మనం మర్చిపోకూడదు. దయచేసి గమనించండి. ప్రభునందు మన విశ్వాసం ఉంచినప్పుడు మన ప్రాచీన స్వభావం, పాపపు స్వభావం సంపూర్తిగా మన హృదయంలోంచి, జీవితంలోంచి బయటికి వెళ్ళిపోదు. అది గుర్తుపెట్టుకోవాలి. ఈ శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు మనలో పాప స్వభావం, ప్రాచీన స్వభావం ఉండనే ఉంటుంది. ప్రతిరోజు దాన్ని అణగదొక్కుతూ ఉండాలి. దాన్ని మన కాళ్ళ కింద తొక్కిపెట్టాలి. ఆ స్వభావం మనల్ని ఏలకూడదు. కనుక మనం ప్రభునందు విశ్వాసకు ముంచుకు మునుపు ఈ భూ సంబంధమైన స్వభావం, శరీర సంబంధమైన స్వభావం, పాపపు స్వభావం ఇవన్నీ మనలో మన జీవితంలో ఉంటాయి. ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు ఏం జరుగుతుంది అంటే, ప్రభు మన పాపాలని క్షమించి తన రక్తంతో మనల్ని కడిగివేసి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా తీర్చి అనేకమైన ఆశీర్వాదాలకు మనల్ని వారసులుగా చేస్తాడు. ఆ టైంలోని దేవుడు తన పరిశుద్ధాత్మను మన హృదయంలోనికి పంపిస్తాడు, మన హృదయంలో ఉంచుతాడు. పరిశుద్ధాత్మని యొక్క పని ఏంటంటే మనకు సహాయం చేస్తుంటే నూతన స్వభావం ఇస్తాడు. ఆ నూతనత్వం అనేది, నూతన స్వభావం అనేది, నవీన స్వభావం అనేది ఈ పాప స్వభావాన్ని అణగదొక్కుతూ ఈ నూతన స్వభావం మనలో పెంచుతూ ఉంటాడు పరిశుద్ధాత్ముడు. ఆయన శక్తిని ఆశ్రయించాలి. దీనంతటినీ ఎంత చక్కగా పౌలు భక్తుడు వివరించాడు అంటే, ఇప్పుడు చిన్నపిల్లలు సాయంత్రాలు బయటికి వెళ్ళి ఆడుకొని వస్తారు. ఏం జరుగుతుంది? వాళ్ళ చొక్కాలకి నిక్కర్లకి మట్టి అంటుతుంది. తల్లిదండ్రులు ఏం చేస్తారు? వెంటనే ఆ మరకలంటిన, మాసిపోయిన, దుమ్మంటిన ఆ చొక్కాల్ని తీసివేసి, ఈ మాటలు వాడారు ఇక్కడ. తీసివేయటం, పరిత్యజించటం అనే మాటలు వాడారు. ధరించుకోవటం. కనుక ఏం చేస్తారు తల్లిదండ్రులు? ఆ మాసిన చొక్కా తీసివేసి పారవేసి స్నానం చేయించి కొత్త చొక్కా మంచిది మళ్ళీ తొడిగిస్తారు. ఈ వివరణే ఇచ్చుకుంటూ వచ్చాడు పౌలు భక్తుడు ఇక్కడ. ఏమని? మీ పాపపు స్వభావానికి సంబంధించిన చెడ్డ లక్షణాలు, పరిశుద్ధాత్ముడిచ్చి నూతన స్వభావానికి సంబంధించిన కొత్త లక్షణాలు, వీటిని పరిత్యజించండి. మీ బైబిల్లోనికి తొంగి చూడండి, కొలస్సయి 3లో ఏమని చెప్తున్నాడు? ఎప్పుడైతే మీరు 8వ వచనంలో కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అనువ వీటన్నిటినీ విసర్జించుడి. తర్వాత అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి. ఒరిజినల్ గ్రీకు బైబిల్లో ఏమనుంది అంటే తీసివేసి, పారవేయండి, పారవేయండి, తీసేసి, ఒక పాత చొక్క మాసిన చొక్క తీసేసినట్టుగా తీసేయి. ఇవి చాలా ఇంపార్టెంట్. వీళ్ళు రక్షించబడ్డారు, వీళ్ళు విశ్వాసులే అయినప్పటికీ కూడా కొన్ని లక్షణాలు వీళ్ళలో కనబడుతున్నాయి. వీళ్ళు కోరుకుంటున్నారు, మాకు నూతనత్వం కావాలి, ఓ నూతన ప్రారంభం కావాలి. చాలా అంశాలు దేవునికి నచ్చని అంశాలు, పాప పాత స్వభావానికి సంబంధించిన భూ సంబంధమైన అంశాలు ఇంకా కనబడుతున్నాయి. అవి వెళ్ళిపోవాలా, మాకు నూతనత్వం కావాలా అని కోరుకుంటున్నారు. అందుకనే పౌలు భక్తుడు రాస్తూ స్టార్టింగ్లో చూడండి 5వ వచనంలో మీరు చంపివేయుడి అనే మాట కదా. ఆ తర్వాత 10వ వచనంలో 9, 10 వచనాల్లో దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున ఆ నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొనుడి. అందుకని ఈ వివరణ, చొక్కా మాసిన చొక్కా, పాత చొక్కా తీసేసి కొత్త చొక్కా వేసుకోవటం ఈ వివరణలో ఇచ్చుకుంటూ వచ్చాడు. మంచి లక్షణాలు, చెడ్డ లక్షణాలు. ఏ విషయాల్లో విసిగిపోయినావో, ఇది వద్దబ్బా నాకు ఒక నూతనత్వం కావాలి, ఒక నూతన ప్రారంభం కావాలి అని అనుకుంటున్నావో అది ప్రభుత్వ సాధ్యం. ప్రభు దగ్గర సిద్ధంగా ఉన్నాయి. చొక్కాగా రెడీ చేసినట్టుగా, ఉతికి ఇస్త్రీ చేసినట్టుగా నవీన స్వభావమును ధరించుకొనుడి. ఈ నవీన స్వభావం రోజు రోజుకి నూతన పరచబడుతుంది. రోజు రోజుకి మనం భూ సంబంధమైన ఆ స్వభావాన్ని తొక్కుతూ ఉండాలి, అణగదొక్కుతూ ఉండాలి. నవీన స్వభావం ధరించుకుంటూ అది రోజు రోజుకి నూతన పరచబడాలి. నూతనత్వం, ఓ నూతన ప్రారంభం ప్రభు శక్తితోనే, పరిశుద్ధాత్మని శక్తితోనే సాధ్యమవుతుంది. అది దేనికి సంబంధించింది అయినప్పటికీ కూడా ఇక్కడ భక్తుడు శరీరానికి, మనస్సుకు, ఆత్మకు సంబంధించిన అనేక అంశాలు చెప్పుకుంటూ వచ్చాడు. కొలస్సీ 3:5 నుంచి 14 వరకు బాగా చదవాలి. తీసివేయవలసిన అంశాలేంటి, ధరించుకోవాల్సిన అంశాలేంటి, నూతనత్వం ఎట్లా వస్తుంది, వీటిని గురించిన వివరణ చక్కగా ఆ వాక్య భాగంలో మనకు తెలియజేయబడుతూ ఉంది. కనుక వీటన్నిటిని మనసులో పెట్టుకుంటూ ఈరోజు నేను చెప్పే వాక్యం ఏంటంటే నూతనత్వం, ఓ నూతన ప్రారంభం, పరిశుద్ధాత్మని శక్తి, ప్రభునందు విశ్వాసం ఉంచటం, ప్రభు శక్తిని ఆశ్రయిస్తూ ప్రభు యొక్క సహాయం పొందుకోవటం ద్వారా ఒక నూతన ప్రారంభం.
నువ్వు పొందుకోగలవు. దేవుని క్రియలు నీ జీవితంలో చూడాలనుకుంటున్నావా? స్పష్టంగా చూడాలనుకుంటున్నావా? ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్నాంగా ఏ ఏ అంశాలలో, మరొకసారి నేను చెప్తున్నా, శరీర, మనసు, ఆత్మకు సంబంధించిందైనా కావచ్చు, వ్యక్తిగత జీవితం, భవిష్యత్తు, కుటుంబం, పిల్లలు, వీటికి సంబంధించింది కావచ్చు, ఏవైనా కానీ ఒక నూతన ప్రారంభం ఇదేవా, నేను దీంట్లో విసిగిపోయానయ్యా, నాకు ఒక నూతన ప్రారంభం కావాలి, నూతనత్వం కావాలి. దయచేసి గమనించండి, మన జీవితాలు ప్రభును విశ్వసించటంలోనే ప్రభుతో ఒక నూతన ప్రారంభం మన జీవితాల్లో ప్రారంభమైంది. అలాగే ప్రతి విషయంలో కూడా, అంశంలో కూడా నూతనత్వం అనేది ప్రభువు మనకి ఇవ్వగలడు. 3 మెట్లు ఎక్కాలి. ఒకటి తీర్మానం. ఈరోజు ఈ నూతన సంవత్సరంలో పాతవి గతించెను, ఇవిగో క్రొత్తవాయ. ఎవడైనను దేంట్లో ఉంటే, ఎవరిలో ఉంటే, క్రీస్తు యేసునందున్న ఎడల, అది ప్రాముఖ్యమైనది. ఆ నూతనత్వం అనేది, ఆ నూతన సృష్టి అనేది ఏ అంశంలో అయినా కానీ, ఏ విషయంలో అయినా కానీ ఆ నూతనత్వం అనేది ప్రభుతో సాధ్యం. ఈ 3 మెట్లు ఎక్కండి ఈరోజు. ఒకటి తీర్మానం. నీ తీర్మానం ఏ అంశంలో, ఏ విషయంలో ఓ నూతన ప్రారంభం కావాలని కోరుకుంటాం. వదిలిపెట్టద్దు. అది ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. నాకు ఉద్యోగం మీ దేవా, కూర్చో ప్రభు పాస, నా భవిష్యత్తు మార్చబడాలి. ఆరోగ్యమే దేవా, నా కుటుంబ పరిస్థితులు మార్చుదేవా, నూతన ప్రారంభం కావాలి. నా పిల్లల్ని సెటిల్ చేయదేవా, ఓ నూతన ప్రారంభం వాళ్ళకి కావాలా. నీ తీర్మానాలు ఏంటి? మొదటి మెట్టు ఎక్కండి. రెండో మెట్టు, మీ చేయవలసింది మీ చేయండి. ప్రభువైన యేసుక్రీస్తు నీళ్ళ ద్రాక్షరసం చేసే క్రమంలో ఆడ ఒక 6 రాతి బాణాలు ఉన్నాయి. పరిచారకులకి ఏం చెప్పాడు? ఆ రాతి బాణాలని నీళ్లతో నింపండి. మీరు చేయాల్సిన పనులు మీరు చేయండి, మీరు నీళ్లతో నింపండి, నేను దాన్ని ద్రాక్షరసంగా మారుస్తాను. మన ప్రయత్నాలు మనం చేయాల్సింది. రెండో మెట్టు మన ప్రయత్నాలు చేయండి. మూడో మెట్టు ప్రభు శక్తిని ఆశ్రయించటం. అయ్యా, నేను ఏం చేయగలను, నువ్వు కోరుకున్నట్టుగా అది నేను చేస్తా, కానీ నీ శక్తి లేనిది, పరిశుద్ధాత్మని శక్తి లేనిది అయ్యా నాకు నూతనత్వం రాదు, నూతన ప్రారంభం రాదు. పరిశుద్ధాత్మ శక్తిని ఇవ్వదేవా, పరిశుద్ధాత్మని శక్తిని ఇవ్వదేవా.
ప్రభునందు విశ్వాసం ఉంచండి, పరిశుద్ధాత్మని శక్తిని ఆశ్రయించండి, ప్రభు యొక్క శక్తిని ఆశ్రయించండి, ప్రభు యొక్క సహాయాన్ని కోరుకోండి. అద్భుతమైన నూతన ప్రారంభం ఆయన ఇస్తాడు. అందుకని ఇక్కడ భక్తుడు అంటాడు, పౌలు భక్తుడు, మీరు ధరించుకొని ఉన్నారు, ఇచ్చేసాడు మీకు ఇప్పుడు, చంపివేయడి పరిత్యజించుడి అని చెప్తూ ఇప్పుడు మీరు ధరించుకొని ఉన్నారు, మీరు తీసుకున్నారు నూతనత్వం, నూతన ప్రారంభం తీసుకున్నారు అని చెప్పేస్తున్నాడు. ఈ మూడే మెట్లు ఎక్కితే ఈ సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో, కుటుంబంలో అద్భుత కార్యాలు చేస్తాడు. నువ్వు ఆశించిన విషయాల్లో ఒక నూతన ప్రారంభం ఆయన నీకు ఇస్తాడు.